Hello listeners, welcome to ShhGupChup telugupodcast. నా పేరు విజయపల్ల. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. దాని పేరే Betting Apps. ఇప్పుడు మొత్తం ఇండియా అంతా కుదిపేస్తున్న టాపిక్ ఇది కదా. అసలు దీని గురించి వచ్చిన లాభాలు, నష్టాలు, ప్రమోషన్స్, అసలు వాళ్ళలో ఎంత మనీ ఇన్వాల్వ్ అయ్యింది అండ్ మన తెలుగు స్టేట్స్లో ఎంతమంది ఇంపాక్ట్ అయ్యారని దాని గురించి కొంచెం స్టాట్స్ అండ్ ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేసుకుందాం. మొదటగా అసలు Betting Apps ఇండియాలో ఎన్ని రకాలు ఉన్నాయి? ఇండియాలో ఒక 8-9 రకాలు ఉన్నాయి. అందులో మేజర్గా చాలామంది తెలిసినవి ఈ Dafabet, 1xBet, Parimatch, Betaway. So ఇవి పెద్దగా ఆకర్షిస్తున్న యాప్స్. ఇందులో ముఖ్యంగా క్రికెట్ బెట్టింగ్, తర్వాత రకరకాల వేరే వేరే బెట్టింగ్లు కూడా ఆడుతున్నారు జనాలు. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే పర్టికులర్గా తెలుగు స్టేట్స్లో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్ బెట్టింగ్ అనేది 2017 నుంచే మనం బ్యాన్ చేశారు గవర్నమెంట్. ప్రాబ్లం ఏంటంటే ఇది బ్యాన్ చేసినప్పటికీ ఈ యాప్స్ ఏదైతే ఉందో జనాలు వేరే వేరే చోట్ల డౌన్లోడ్ చేసుకోవడము, ఇవి మనకు తెలుసు కదా ఆండ్రాయిడ్ ఫోన్లో మనకి నచ్చింది ఏదైనా డౌన్లోడ్ చేసుకుని లాగిన్ అవ్వడము, దానికంటూ కంట్రోల్ లేదు. ఇప్పుడు గవర్నమెంట్లు ఎందుకు బ్యాన్ చేశాయి అనేది వేరే డిస్కషన్. అసలు 2017లో వాళ్ళు ఎందుకు బ్యాన్ చేశారు అనేది ఒక డిఫరెంట్ టాపిక్. మన ఆంధ్ర తెలంగాణలో ఒకప్పుడు రెండు కలిసి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ లాటరీ అనేది కూడా ఉండేది కాదు. కేరళ గట్రా వెళ్ళినప్పుడైతే అక్కడ లాటరీలు అప్పటి నుంచే ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉంటాయి. లైక్ రోడ్ పక్కన లాటరీ స్టాల్స్ పెట్టుకుని అమ్మడం అదంతాను, అది మనకి లేదు. మన చిన్నప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాము, అదంతా బ్యాన్ చేసే ఉంచారు. ఇప్పుడు ఈ డౌన్లోడ్ ఏదైతే వచ్చిందో యాప్స్ పరంగాను, అందుకని చాలా ఈజీ అయిపోయింది జనాలకి డౌన్లోడ్ చేసుకోవడము, అకౌంట్ క్రియేట్ చేసుకోవడము, వాడు అడిగే డీటెయిల్స్ ఇచ్చేయడము. చాలా వాడు స్టార్టింగ్ మనకి బేసిక్గా మీరు 1000 రూపాయలు పెడితే మేము మీకు 5000 రూపాయలు ఇస్తాము అనడం. ఇప్పుడు ఎవడైనా ఒకటి అలా ఇస్తున్నాడు అంటే దాని మీనింగ్ ఏంటంటే అది ఒక పెద్ద స్కామ్ ఒకటి నడుస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. లేదు నా ఫ్రెండ్కి 10,000 వచ్చాయి, వాడు ఇలాగే చేశాడు, నేను చేస్తాను అని వెళ్ళొచ్చు. అది నిజం డబ్బే, మన పోతుంది కూడా నిజం డబ్బే కదా. వాడు ఇప్పుడు 10,000 ఇచ్చాడంటే దాని మీనింగ్ ఏంటంటే తర్వాత ఇదే 1,00,000 రూపాయలు కొట్టడం కూడా రెడీగా ఉన్నాడు. ఇప్పుడు ఆన్లైన్ గ్యాంబ్లింగ్ మార్కెట్ 2024లో మన ఇండియాలో 24,000 క్రోర్స్లో ఉంది ఇప్పుడు దాని వాల్యూ. 2027కి ఇది 4.5 బిలియన్ అవుతుంది అంటున్నారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ 2.9 బిలియన్ దగ్గర ఉన్నది 2027కి అంటే ఇంకో 2 ఇయర్స్లో 4.5 బిలియన్ అవుతుందని అంటున్నారు. ఏంటి ఇంత నష్టం, ఇంత ఘోరాలని చూసిన తర్వాత కూడా అది పెరుగుతుందంటే దాని మీనింగ్ ఏంటి? దాని మీనింగ్ ఏంటంటే మనకి అవగాహన ఉన్నా సరే తప్పు చేయడానికి ఇష్టపడుతున్నాం అంతే. తెలిసిన దాన్ని, ఇది తప్పు అని తెలిసిన దాన్ని కూడా మనం ఎక్కువగా ఇష్టపడుతున్నాం. లేదు భయ్యా, దీంట్లో మా సెలబ్రిటీస్, మా విజయ్ దేవరకొండను, మా రానా దగ్గుబాటి వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేసిన యాప్స్ కూడా ఉన్నాయి. తర్వాత వాళ్ళందరూ నా ఫేవరెట్ స్టార్స్, వాళ్ళు ప్రమోట్ చేశారు కదా అంటే మంచిదే కదా అనేది మీకు కొంతమందిలో అవగాహన ఉంటుంది. ఇలాగా మా వాళ్ళు, మా క్రికెటర్స్, మా బాలీవుడ్ వాళ్ళు, టాలీవుడ్ వాళ్ళు, ఇంతమంది నటీనటులందరూ కూడా దీన్ని ప్రమోట్ చేస్తున్నారంటే ఇది మంచిదే అని అనిపిస్తుంది. లైక్ ఇప్పుడు గతంలో అయితే ఎంఎస్ ధోని పోకర్ స్టార్స్ అని చెప్పి ఒక యాప్కి ప్రమోట్ చేశాడు, సన్నీ లియోన్ జీ ట్విన్ అని చెప్పి ఒక యాప్కి, Nargis Fakhri Betway, Amy Jackson Rummy Passion, ఇలాంటి యాప్స్ అన్నిటికీ వాళ్ళు ప్రమోట్ చేశారు. అయితే తెలుగులో కూడా రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, మంచులక్ష్మి ఇలాంటి వాళ్ళు కూడా కొంచెంమంది ఈ కేసుల్లో గట్టా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఈ ప్రజెంట్లో అయితే. ఇప్పుడు ఒక సెలబ్రిటీకి ఎందుకు వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు? వాళ్ళు నిజంగా ఆడతారా అంటే వాళ్ళు ఆడరు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నిన్ను ఎవడైనా ఒక సెలబ్రిటీ ఇగో ఇదిగో ఈ కోకోకోలా తాగు అన్నాడంటే వాడు తాగాలి బేసిక్గా. నీకన్నా ముందు వాడు తాగి చూపించాలి. వాళ్ళు ఎవరో అవి తాగరు, వాళ్ళు ఎవరో అవి చేయరు, వాళ్ళు డబ్బులు తీసుకుని నటిస్తున్నారు. ఆ నటన చూసి నువ్వు మా స్టార్ ఇలా చేస్తున్నాడు సో నేను ఇది చెయ్యాలి అని దాంతో నువ్వు ఉంటున్నావు. ఇప్పుడు వాళ్ళు ఎంతెంత తీసుకుంటారు అనేది మనం చూద్దాం. వాళ్ళు ఒక సెలబ్రిటీ రేంజ్ బట్టి 1 crore to 10 crores ఒక వీడియో యాడ్కి తీసుకుంటారు. వాళ్ళు జస్ట్ ఆ వీడియోలోకి వచ్చి మీరు ఈ యాప్లో రిజిస్టర్ అయితే మీకు బోనస్గా ఇన్ని డబ్బులు వస్తాయి, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు ఇందులో ఇన్ని ఇన్ని బెట్లు ఆడచ్చు అని చెప్పిన దానికి వాళ్ళకి 1 కోటి నుంచి 10 కోట్ల వరకు వస్తుంది వాళ్ళ రేంజ్ బట్టి. అలానే ఇలాంటి వాళ్ళు మళ్ళీ సోషల్ మీడియాలో అంటే వాళ్ళ వాళ్ళ అకౌంట్స్లో ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాళ్ళు పోస్ట్ చేసినందుకు ఒక్కొక్క పోస్ట్కి కనీసం వాళ్ళ రేంజ్ బట్టి మళ్ళీ 50,000 నుంచి 10 లక్షల వరకు ఇస్తారు ఒక్క పోస్ట్కి. ఇది కాకుండా ఈ లోకల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో అంటే యూట్యూబ్లోను ఇన్స్టాగ్రాముల్లోనూ ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి. వాళ్ళకి కూడా ఈ 50,000 10 లక్షల్లో ఎంతో కొంత వాళ్ళ రేంజ్ బట్టి వాళ్ళకి ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు గుడ్డిగా ఫాలో అయిపోయి లాగిన్ అయిపోయి వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళు పెట్టేసి డబ్బులు పోగొట్టుకుంటారు. ఇలాగ రీసెంట్గా కేసు కూడా నమోదైంది కదా 25 మంది మీద. ఇది ఒక వ్యసనం బేసిక్గా బెట్టింగ్ అనేది ఒక వ్యసనం. ఇది ఎలాంటి వ్యసనం అంటే మన దగ్గర డబ్బులు లేకపోయినా ఎక్కడి నుంచో ఒక డబ్బులు తీసుకొచ్చి ఇందులో పెట్టి నేను ఎలాగైనా ప్రూవ్ చేస్తాను that I'm capable of winning this అని. అది ప్రూవ్ అవ్వదు. ఏం ప్రూవ్ అవుతుంది అంటే మీరు పెద్ద వెర్రిపప్ప అని ప్రూవ్ అవుతుంది ఇలాగ ఆడుతూ కంటిన్యూ అయితే. ఇప్పుడు దానికి ఇన్సిడెంట్స్ ఏమయ్యో చూద్దాం. విశాఖపట్నంలో పులికుమార్ 4 సంవత్సరాల్లో బెట్టింగ్ యాప్ల్లో 3.9 crores పోగొట్టుకున్నాడు. హైదరాబాద్లో శివకుమార్ 2 కోట్లు పోగొట్టుకున్నాడు. ఇంకొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇలాగ చాలా యాప్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే కొన్ని గవర్నమెంట్ రికగ్నైజ్ చేసినవి కాదు. అండ్ 2025 మార్చిలో రీసెంట్గా GST intelligence వాళ్ళు 357 బెట్టింగ్ యాప్స్ని నిషేధించారు. 126 క్రోర్స్ని ఫ్రీజ్ చేశారు. 2400 బ్యాంక్ అకౌంట్లని బ్లాక్ చేశారు. ఇవన్నీ చేసినా సరే ఎందుకు ఇంకా మెజారిటీ, ఇప్పుడు మెజారిటీ ప్లేయర్స్ మనం ఏదైతే అనుకుంటున్న డ్రీమ్ 11, డాఫాబెట్, 1xBet, ఈ వీళ్ళందరూ ఎందుకు ఇంకా ఉన్నారు అంటే వాళ్ళందరికీ గవర్నమెంట్తో టైఅప్స్ ఉన్నాయి. గవర్నమెంట్కి తెలియకుండా ఇదంతా అవ్వట్లేదు అనేది లేదు. ఇప్పుడు ఒక యాప్ నువ్వు ఇక్కడ పెట్టి ఒక బ్యాంక్ పెట్టాలంటే నువ్వు ఆలోచించు, గవర్నమెంట్కి నువ్వు డబ్బులు ఇవ్వాలా అక్కర్లేదా? You need to pay something to the government కదా, నువ్వు వాళ్ళ దగ్గర లైసెన్స్ తీసుకోవడానికో దేనికో. These people are also invested lots of money in the license. ఆ లైసెన్స్ అని తెచ్చుకోవడానికి ఈ ఈ సంస్థలు కూడా ఎంతో డబ్బు ఖర్చు పెట్టి లైసెన్స్ తెచ్చుకుని మనతో ఈ రమ్మీలు గిమ్మీలు ఆడించడానికి ప్రయత్నిస్తున్నారు.
ఒక సర్వే ప్రకారం బేసిక్గా భారతదేశంలో 15 నుంచి 35 ఏళ్ల వయసు గల 60% మంది యువత ఆన్లైన్ గ్యాంబ్లింగ్ యాప్స్ కనీసం ఒక్కసారైనా ఉపయోగించారు. అండ్ మందిలో ఇప్పుడు 60%లో 30% మంది, అంటే సగం పైగా మంది ఎడిక్ట్ అయ్యారు. ఎడిక్ట్ అయ్యారంటే దాని మీనింగ్ వాళ్ళకి అది లేకపోతే ఇంకా లేదనమాట, వాళ్ళకి రోజు గడవదు. బేసిక్గా ఎక్కడి నుంచో అక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేసుకుని అదే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసి ఏదో విధంగా దీనివల్ల ఎన్ని అనర్థాలకు దారితీస్తుందంటే, డబ్బులు లేక మీరు వెళ్ళి మీ ఫ్రెండ్స్ని అడుగుతారు, వాళ్ళ దగ్గర లేకపోతే ఇంకో ఫ్రెండ్ అడుగుతారు, ఎప్పుడు మాట్లాడని వాళ్ళతో మాట్లాడతారు, మీరు మీ సామాన్ అమ్ముకోవడం మొదలు పెడతారు. కొన్ని కొన్ని రోజులు పోతే ఫోన్ కావాలి మీకు, ఎందుకంటే మీ ఫోన్లోనే కదా యాప్స్ అన్ని ఆడతారు. మీరు ఏం చేస్తారంటే, పోనీ మీ దగ్గర 30,000 రూపాయల ఫోన్ ఉంటే 30,000 రూపాయల ఫోన్ అమ్మేసి 10,000 రూపాయల ఫోన్ తీసుకుంటారు. ఎందుకంటే 20,000 తీసుకుని మళ్ళీ బ్యాంక్ అకౌంట్లో వేసుకుని దానితోటి మనము మళ్ళీ ఆడుకుందామని. సో బేసిక్గా మీ లైఫ్ స్టైల్ అనేది ఏదైతే ఉందో అది నెమ్మదిగా దిగజారుతుంది అనేది మీకు అర్థం కావట్లేదు, కానీ జనాలందరికీ అర్థమవుతుంది చుట్టుపక్కల. ఇప్పుడు మీకు కథ చెప్తాను. హైదరాబాద్లో కృష్ణ అని చెప్పి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు. బాగానే సంపాదిస్తున్నాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం, ఇంకా పెళ్లి కాలేదు, అమ్మ నాన్నతో ఇంట్లోనే ఉంటున్నాడు, బాగా చదువుకున్నాడు, పైకి వచ్చాడు, సాఫ్ట్వేర్లో జాయిన్ అయ్యాడు, నెలకి 50-60 వేలు జీతం వస్తుంది, అంత సాఫీగా నడుస్తుంది. ఇలాగా సోషల్ మీడియాలో ఒకరోజు స్క్రోల్ చేస్తూ చూస్తే తన ఫేవరెట్ హీరో ఈ బెట్టింగ్స్ యాప్లో మీరు డబ్బులు పెట్టండి లక్షలు గెలుచుకోండి అని చెప్పేసి అన్నాడు. ఇదేదో బాగుంది కదా, ఈజీ మనీ, ఒక రాత్రికి మనం ఇలాగేం చేస్తే డబ్బులు వస్తాయి కదా బాగానే, ఇప్పుడు కూడా ఇల్లు కూడా కొనుక్కుందాం అనుకుంటున్నాను, సరేలే కొనుక్కుందాం అనుకుంటున్నాను కాబట్టి ఒక ట్రై చేద్దాం అని చెప్పి ఒక 500 రూపాయలు పెట్టాడు. దాంతో 2,000 రూపాయలు గెలిచాడు. అమ్మ నీ అమ్మ, 500 పెడితే 2,000 వచ్చింది, సరే నెమ్మదిగా మనము 5,000 పెడదాం నెక్స్ట్ జీతం రాగానే అని చెప్పి జీతం రాగానే నెక్స్ట్ ఏం చేశాడంటే 5,000 పెట్టాడు. ఈ 5,000 పోయింది. 5,000 పోతే ఇప్పుడు ఏంటంటే 5,000 పోయింది, కనీసం నా 5,000 నాకు మళ్ళీ తిరిగి వచ్చేస్తే నేను ఆపేస్తాను, ఇంకా ఆడను అని అనుకున్నాడు. పెట్టాడు. ఈసారి ఒక 3,000 పెట్టాడు. 3,000 పెడితే 3,000 పోయింది. తను అనుకున్నట్టు ఆ టీం ఏదో గెలవలేదు, తనకి డబ్బులు పోయాయి. ఇప్పుడు మొత్తం 8,000 పోయింది. 8,000 పోతే ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు 8,000 పోయింది, ఎక్కడ పోయింది అక్కడే రాబట్టుకోవాలని చెప్పేసి అన్నారు మన పెద్దలు, నేను ప్రిన్సిపల్స్ ఫాలో అయ్యేవాడిని. సరే ఈ 8,000 కోసం నేను 10,000 పెడతాను, let's see, ఇప్పుడు 10,000కి 10,000 వచ్చిందనుకో, 8,000 వచ్చినట్టుగా తిరిగి అని చెప్పి 10,000 పెట్టుకున్నాడు. 10,000 పోయాయి. ఆ నెలలకి ఇంకా డబ్బుల్లో పెట్టడానికి ఆ సేవింగ్స్ నుంచి కూడా తీసేశాడు. సరే అని చెప్పి ఫ్రెండ్స్ని అడిగాడు, ఇచ్చారు, తెచ్చుకున్నాడు, మళ్ళీ పెట్టాడు, మళ్ళీ పోయింది. అది యాప్ ఎలా డిజైన్ అయ్యిందంటే వీళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి ఆడేటట్టు డిజైన్ చేశారు యాప్ని, చాలా ఎడిక్టివ్గా. సో కృష్ణ ఏం చేశాడంటే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ దగ్గర మళ్ళీ వెళ్ళి ఇంకొంతమందితో డబ్బులు అడిగి మళ్ళీ పెట్టాడు, మళ్ళీ పోయి అలాగ దగ్గర దగ్గర ఇప్పుడు 80,000 దాకా వచ్చాయి. ఎక్కడి నుంచి 500తో పెట్టి 2,000 గెలుచుకున్నవాడు ఆ తర్వాత మళ్ళీ గెలిచిందే లేదు, మధ్యలో వస్తున్న అవన్నీ నెగిటివ్లోనే ఉన్నాయి. సో మొత్తం మీద 80,000 అప్పులు ఉన్నాయి బయట.
ఫ్రెండ్స్ని కలవలేడు, ఇంట్లో వాళ్ళకి చెప్పలేడు. ఇంట్లో వాళ్ళు నెమ్మదిగా తెలుసుకున్నారు, అరే వీడేదో నడుస్తుంది, గత నెల నుంచి చిరాగ్గా ఉంటున్నాడు మనిషి, బయటకు వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఫోన్ పట్టు కూర్చుంటున్నాడు, క్రికెట్ మ్యాచ్ వస్తుంటే ఇదైపోతున్నాడు, టెన్షన్ పడిపోతున్నాడు, ఏంటి అసలు వీడి బాధ అనేది ఇంట్లో వాళ్ళు అబ్జర్వ్ చేశారు అమ్మ నాన్న. తమ్ముడు వాడు ఉన్నాడు వికాస్. తమ్ముడు ఏంటంటే అర్థమైంది తమ్ముడికి, ఇదేంటి అన్నయ్య కొంచెం పెట్టాడా ఏంటి డబ్బులని. నెమ్మదిగా తమ్ముడు వెళ్ళి అమ్మ నాన్నకి చెప్పాడు, అన్నయ్య ఇలాగా డబ్బులు పెట్టాడు అని. వాళ్ళిద్దరూ కొంచెం ఫీల్ అయ్యారు. అప్పుడు వాడు ఏమన్నాడంటే, నేను సంపాదిస్తున్న డబ్బులు నేనే పెట్టుకుంటున్నాను, నీకేంటి నొప్పి అని చెప్పేసి గట్టిగా ఇచ్చాడు. ఇంట్లో గొడవలు పడ్డాడు. ఇప్పుడు ఫ్రెండ్స్తోని కూడా మాటలు లేవు, ఇంట్లోనూ ఎవరితోనే పెద్దగా మాటలు లేవు, ఆఫీసులో పని మీద ఫోకస్ ఏమో తగ్గిపోయింది, యాప్ చూస్తేనేమో లాసుల్లో ఉంది, ఎక్కడైనా డబ్బు పుట్టట్లేదు, పోయిందేమో 80,000, ఎక్కడ పోతే అక్కడ సంపాదించుకోవాలని పట్టుదలతో ఒకడు ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఏమీ తోచట్లేదు. సరే పర్సనల్ లోన్ పెట్టాడు. పర్సనల్ లోన్ ఒక స్టడీ ఇన్కమ్ ఒకటి ఉంది కదా మనకి, అందుకని పర్సనల్ లోన్ వాడికి ఒక 2 లక్షలు ఇచ్చారు. ఈ 2 లక్షలు తీసుకెళ్ళి 1 లక్ష తీసుకెళ్ళి, చాలా తెలివైన వాడు, చదువుకున్నాడు తెలివైన వాడు అని చెప్పాం కదా మనం, తీసుకెళ్ళి ఎఫ్డీలో పెట్టాడు 1 లక్ష. ఇంకో లక్షతోటి మనోడు గ్యాంబ్లింగ్ మళ్ళీ మొదలెట్టాడు. మళ్ళీ ఐపీఎల్, ఈ రమ్మీలు, పోకర్లు ఇవన్నీ మొదలు పెడితే ఈ లక్ష కూడా పోయింది. ఇప్పుడు ఇన్నాళ్ళు ఎఫ్డీలో పెట్టాడు కదా, ఒక నెల అయ్యింది, ఇదంతా లక్ష వచ్చింది, నెల నెలన్నర వరకు. ఇప్పుడు మళ్ళీ మనకు కావాలి కదా డబ్బులు, ఈ ఎఫ్డీ బ్రేక్ చేస్తాడు, తీసుకొచ్చి ఈ లక్ష కూడా అందులో పెట్టాడు, ఇది పోయింది. సో ఓవరాల్గా 2 లక్షల పైన 2,80,000 అప్పుల్లో ఉన్నాడు మనిషి. అటుపక్క పర్సనల్ లోన్ కట్టాలి, ఇక్కడేమో ఫ్రెండ్స్ని మాట్లాడలేడు, 2-3 నెలలు అయిపోయింది కలిసి, ఇంట్లో వాళ్ళతోటేమో కొంచెం ఇబ్బంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేశాడు, ఎంతో మరి కష్టపడి పైకి వచ్చిన వాడు కదా, కొంచెం ఆత్మవిశ్వాసము, కొంచెం సిగ్గు శరము ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక రాత్రి చూసుకున్నాడు, చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలిసిన తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. ఈ యాప్స్ని ఎలాగైనా బ్యాన్ చేయించాలి అది ఇది అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడారు అదంతా. కానీ మీ వాడు బుద్ధి ఇలా ఉంటే ఎవరేం చేస్తారని చెప్పేసి పక్క వాళ్ళు వీళ్ళు ఊరుకున్నారు. కానీ వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియదు కదా, ఏదో అయ్యే వరకు. ఇప్పుడు వికాస్ తమ్ముడు ఏదైతే ఉన్నాడో వికాస్ ఇది చూశాడు. అన్నయ్య గత 2-3 నెలలుగా పడిన తపన అనుభవించింది చూశాడు కాబట్టి దగ్గరుండి ఇది ఎవరు చేయకూడదు అని నిశ్చయించుకున్నాడు. కాలేజ్ చదువుతున్న వికాసు, ఇంజనీరింగ్ చదువుతున్న వికాసు ప్రతి బ్రాంచ్కి వెళ్ళి, ప్రతి క్లాస్కి వెళ్ళి ఎవరూ కూడా మీరు యాప్స్లో ఆడకండి, వాడకండి, మీరు డబ్బులు పెట్టకండి అని చెప్పి అందరికీ చెప్పడం మొదలుపెట్టాడు. SayNoToBettingApps అనే ఒక హ్యాష్ ట్యాగ్ తోటి తన ప్రొఫైల్స్ అన్నింటిలోనూ సోషల్ మీడియాలోనూ చాలా హల్చల్ చేశాడు. ఈ విషయం తన ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పాలని, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి బ్యానర్లు బోర్డులు పట్టుకుని, వీకెండ్ వస్తే రోడ్డు పక్కన సైనేజ్ పెట్టుకుని నించుని చాలా చాలా కష్టపడ్డాడు ఈ అవగాహన తేడానికి జనాల్లో.
అయితే అన్నయ్య అయితే తిరిగి రాడు కదా. అయితే ఈ విషయం ఇంకా ఏ కుటుంబంలోనూ జరగకూడదని తను ఎంతో కష్టపడి వికాస్ అందరినీ మెప్పు పొందాడు. కాకపోతే గవర్నమెంట్ ఏ విధంగా సహాయం చేయలేదు. యాప్స్ అలాగే ఉన్నాయి, మేజర్ యాప్స్ అన్నీ అలాగే ఉన్నాయి. ఏవో చిన్న చిన్న యాప్స్ నువ్వు తీసేసుకున్న గవర్నమెంట్, మిగిలిన యాప్స్ అలాగే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మన చుట్టూ చెడు అనేది ఎప్పుడూ ఉంటుంది. నీకు చుట్టుపక్కల అంటే నీకు తెలియదా చెప్పు నిజంగా? ఇప్పుడు కేపీహెచ్బీలోనూ మన హైటెక్ సిటీల్లోనూ రాత్రిపూట ఏం జరుగుతుందో మనకు తెలుసు, అది చెడు అని మనకు తెలుసు. నీకు తెలిసి వెళ్ళి నువ్వు చెడు చేయడం వేరు, నీకు తెలిసి దాన్ని చేయకుండా ఉండడం వేరు. నువ్వు ఎప్పుడైతే అది చెడు అని తెలిసి నువ్వు దాని వైపు వెళ్ళవో అప్పుడే నువ్వు నీ లైఫ్లో పైకి వస్తావు. నువ్వు ఎంత పైకి వచ్చినా కిందకి పడిపోవడానికి నీకు ఒక రాత్రి చాలు, కానీ నువ్వు ఎన్నో రాత్రులు కష్టపడితే నువ్వు పైకి వెళ్తావు. అలాంటి లైఫ్ నువ్వు బిల్డ్ చేసుకున్న వాడివి ఈ ఒక్క యాప్ ద్వారా నువ్వు ఏదో ఈజీ మనీ కొట్టేద్దాము, త్వరగా మనం కోటీశ్వరులు లక్షాధికారులు అయిపోదాము అని అనుకోవడం వల్ల ఈ ప్రాబ్లం అంతా వస్తుంది. పర్టికులర్గా మిడిల్ క్లాసు, ఈ లో క్లాసు వచ్చే మెంటాలిటీ ఇది. ఎందుకంటే పైన ఉన్నవాడు వాడు 10 లక్షలు పోయినా పర్లేదు అనుకుంటాడు, ఎందుకంటే వాడి దగ్గర కోట్లు ఉన్నాయి, వాడేమి రివెంజ్ గేమ్లు ఇవేమీ ఆడ్డు. మనకే ఈ 1000 రూపాయలు పోతే ఆహా నాకు 1000 పోయిందా, నాకు ఇప్పుడు 2000 కావాలి, ఎలాగైనా నేను దాన్ని సంపాదించాయి, నా దగ్గర తీసుకుంటాడు, ఎవడ్రా వీడు, ఎవడ్రా వాడు, ఏంట్రా అసలు వాడు ఏదో కొన్ని కోట్ల కంపెనీలు పెట్టుకున్న రూపాయలతో కంపెనీ పెట్టుకుని ఉన్నవాడు వాడు నీ దగ్గర 1000 రూపాయలు తీసుకున్నాడు అంటే మీనింగ్ ఏంటంటే నువ్వు వెర్రి వెదవ కాబట్టి నీ దగ్గర 1000 రూపాయలు తీసుకున్నాడు వాడు. నువ్వు ఇంకో వెర్రి వెదవ అయితే ఇంకో 5000 పెట్టిస్తావు వాడికి, అంతే. నువ్వు అరటిపండు తాంబూలం కాకుండా నీ డబ్బులు జస్ట్ లైక్ అలా ఇచ్చేస్తున్నావు అంతే వాడికి. ఇలాంటి యాప్స్ ఆడద్దు అని ఎందుకంటున్నానంటే these are not design for you guys to make money. ఇవన్నీ వాళ్ళు డబ్బులు చేసుకోవడానికి డిజైన్ చేసుకున్న ఒక యాప్. అంటే వాళ్ళు ఒక కంపెనీ పెట్టుకుని వీడి దగ్గర నుంచి మనం బ్యాంక్ లాగా, ఇప్పుడు బ్యాంక్ అనుకో నీకు తిరిగి ఇచ్చేయాలి, నువ్వు పెట్టుకున్న డబ్బులు నీ డబ్బులు. వీడేంటంటే నీ డబ్బులు తిరిగి ఇవ్వడు, వాడి దగ్గర ఉంచుకుంటాడు అంతే. నీకేదో ఆట ఆడిస్తున్నాను నేను అనుకుంటాడు, నిజంగా ఆట ఆడేస్తున్నాడు నీతోటి, నీ జీవితంతో, నీ డబ్బులతో కాదు, నీ జీవితంతో ఆడుకుంటున్నాడు వాడు. దయచేసి ఈ బెట్టింగ్ యాప్లు అవన్నీ మానేయండి. మీకు నిజంగా క్రికెట్ ఇంట్రెస్ట్ అయితే క్రికెట్ చూడండి, మీ ఫ్రెండ్స్తో మాట్లాడుకోండి, మీ ఫ్రెండ్స్తో కంటే 50 రూపాయలు బెట్టలేసుకోండి. ఇప్పుడు నువ్వు వాడెవడో యాప్లోంచి నువ్వు 500 1000 పెట్టే బదులు నీ ఫ్రెండ్ నువ్వు ఒక్క సీజను, మీ ఫ్రెండ్ నువ్వు ఒక్క సీజను ప్రతి మ్యాచ్ 50 రూపాయలు పెట్టుకోపోని, ఎవరు గెలుస్తారో ఎంతో మీ ఫ్రెండ్కి నీకు మధ్యన ఉంటుంది ఆ డీలు. అప్పుడు విన్ అయితే ఇలా మాట్లాడుకోండి, నీకు అంతగా బెట్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అయితే నువ్వు నీ ఫ్రెండ్ మాట్లాడుకుని 50 రూపాయలు 50 రూపాయలు, అరే ఇక ఇవాళ నేను విన్ అయితే నేను నీకు ఇది కొంటాను రా, ఇవాళ మన ఇద్దరు కలిసి ఆ 100 రూపాయలతో వెళ్ళి ఎందుకు కొనుక్కుని తినండి సాయంత్రం మ్యాచ్ అయ్యాక బజ్జీయో పునుకులు. ఇలాగా ఫ్రెండ్లీగా ఉండేటట్టు చూసుకోండి తప్పితే మీ లైఫ్ అంతా పాడయ్యి, మీ బుర్ర పాడయ్యి, మీ జీవితం నాశనం అయిపోయేటట్టు ఈ యాప్స్, జూదాలు ఇలాంటి వ్యసనాలకి మాత్రం మీరు అలవాటు పడిపోకండి. ఇది మీకు ఇప్పుడు అంటే డబ్బు పోయిన తర్వాత తెలియడం వేరు, డబ్బు పోకముందు తెలుసుకోవడం వేరు. మీకు డబ్బు పోకుండా ఉండడం గురించి నేను చెప్తున్నాను. పోయిన తర్వాత ఎవడూ ఏం చేయాలి, మీకు అర్థమైపోద్ది జీవితం. ఓకే, నాదంతా పోయింది, నాదంతా ఇక్కడ అయిపోయింది, నా సినిమా నాది ఇంకా ఇక్కడ టైం లేదు ఇక్కడ అని మీరు ఫిక్స్ అయిపోయిన టైంకి నేను చెప్పినా వేస్ట్. ఇది ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే మీరు ఆ సిచ్యువేషన్లోకి రాకుండా మీరు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తుంటే వెంటనే ఆపేయండి అని చెప్పడానికి. అరే లేదు, ఒక్కసారి వాడు 1000 ఇస్తే నేను 1000 ఇస్తే వాడు నాకు 5000 ఇస్తాడంట, ఇదేదో బాగుంది 4000 ప్రాఫిట్ వస్తుంది. వద్దు, అది ఫ్రీ మనీ కాదు. వాడు ఇప్పుడు నీకు 1000 ఇస్తే నువ్వు 1000 ఇస్తే నీకు 2000 ఇస్తున్నాడు అంటే దాని మీనింగ్ ఏంటంటే నీ దగ్గర వాడు లాగడానికే చూస్తున్నాడు. తర్వాత అది జస్ట్ ఒక వ్యసనానికి బిగినింగ్. నువ్వు దానికి పడిపోకు, you are not that fool. నువ్వెంతో తెలివైన వాడు అయితేనే అది ఆడవు. నిజంగా చెప్తున్నాను కదా, వెర్రి వెదవలే బెట్టింగ్ యాప్స్ ఆడతారు, వెర్రి వెదవలే అవి డౌన్లోడ్ చేసుకుని అందులో డబ్బులు పెట్టుకుని అందులో వాళ్ళు పెడతారు. తెలివైన వాడు ఎవడు బెట్టింగ్ యాప్ అనేది డౌన్లోడ్ కూడా చేసుకోడు. Now it's up to you. నువ్వు వెర్రి వెదవ్వా తెలివైన వాడు అనేది నీ ఇష్టం. నీ ఫ్రెండ్ కూడా చెప్పు. అండ్ రీసెంట్గా నేను విన్న ఇంకొక స్టోరీ ఏంటంటే, this is very depressing యాక్చువల్గా. చెప్పాలా లేదా అని ఆలోచిస్తున్నాను నేను, బట్ చెప్తాను. ఎందుకంటే మంచి కోసం తెలియాలంటే అప్పుడప్పుడు చెడు వినాలి మనం. సో వాళ్ళ నాన్నగారు చనిపోయారు ఒక అబ్బాయికి. వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చారు. మీ నాన్నగారు 10 లక్షలు డబ్బులు వచ్చేయండి మీకు, ఎందుకంటే చనిపోయారు కదా, ఆయన పాలసీ అండి అని చెప్తే 10 లక్షలు తీసుకున్నాడు. ఈ 10 లక్షలు తీసుకున్న కుర్రాడేమో ఏం చేశాడంటే, కుర్రాడంటే ఉద్యోగం చేస్తున్నాడు, ఆ ఇల్లు కడుతున్నారు సంథింగ్, ఇంకొక 20 లక్షలు కావాలి దానికి. ఈ లోన్ గట్ట పెట్టడం ఎందుకు, నాన్నగారు అలా ఈఎంఐలు గట్టా కట్టుకుంటూనే చనిపోయారు, నేను కూడా ఈఎంఐలు ఎందుకు కట్టుకోవాలి, వద్దులే అని చెప్పి ఏమనుకున్నాడంటే ఈ బెట్టింగ్ యాప్లు చూశాడు. మీరు ఇంత పెడితే ఇంత వస్తుంది, మీకు ఇంత ప్రాఫిట్ వస్తుంది, పెట్టండి ఆడండి అని చెప్పేసి యాడ్లు గట్టా చూస్తే ఇదేదో బాగుంది కదా, సరే మన దగ్గర ఎలాగో 10 లక్షలు ఉన్నాయి కదా, ఈ 10 లక్షలు తీసుకెళ్ళి బెట్టింగ్ యాప్లతో స్టార్ట్ చేద్దామని చెప్పి ఈ స్టార్టెడ్ ఆఫ్ విత్ 5 lakhs. అంటే కుర్రాడు ఆవేశంలో ఉన్నాడో ఏమైందో తెలియదు కానీ 5 లక్షలతోనే మొదలెట్టాడు బెట్టింగ్ యాప్లో డబ్బులు వేసేసి ఆ డబ్బులు చేద్దామని చెప్పి, డబుల్ ట్రిపుల్ చేద్దామని ఆడాడు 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 ఆడాడు. 10 లక్షలు కాస్త 8 లక్షలు పోయాయి అందులో. ఓకే, నాన్నగారు చనిపోయిన తర్వాత వచ్చిన పాలసీ మనీని 8 లక్షలు పోగొట్టుకున్నాడు, 2 లక్షలు మిగిలాయి. అప్పుడు వాళ్ళ అమ్మకి తెలిసింది, ఇలా చేస్తున్నావా నువ్వు వెదవా అని చెప్పి వాళ్ళ అమ్మ తిడితే అప్పటికి 2 లక్షలకి ఆపాడు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, వాడు సంపాదించలేదు కదా డబ్బులు, కష్టపడి సంపాదించిన వాడు ఎవడు కూడా అంత ఈజీగా పోతే ఊరుకోడు. ఇంకోటి విధంగా వెళ్ళారు, ఇంకో పని ఏదో చేసి పోయిన డబ్బులు సంపాదించుకుంటాడు. రెండో జాబ్ చేసో మూడో జాబ్ చేసో పార్ట్ టైం చేసో ఏదో ఒకటి. వీడు సంపాదించలేదు కాబట్టి వీడిలా చేశాడు. సో చనిపోయిన నాన్నగారి డబ్బులతో కూడా ఆటలు ఆడేస్తున్నారు. మేజర్గా నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదు. దయచేసి ఎంకరేజ్ చేయకండి. మీ ఫ్రెండ్స్కి చెప్పండి. వినని వాళ్ళు ఎవరికైనా, మన podcast ఫాలో అవ్వని వాళ్ళు ఎవరికైనా సరే ఈ ఎపిసోడ్ని వాళ్ళకి పంపించండి.
బెట్టింగ్ యాప్స్ వల్ల జరిగే అనర్థాలు, దారుణాలు, దరిద్రాలు మనకి వద్దు అని మీరు కూడా తీవ్రంగా దీని గురించి ఆలోచించండి అండ్ అందరికీ షేర్ చేయండి. Once again thanks for listening. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ShhGupChup.